వైట్ కమల పూలు ఎప్పుడైనా చూసారా? కలవ పూలు వైట్. ఇందులో కూడా అడవి బాతులు ఉన్నాయి. అవి మనల్ని చూసి వెళ్ళిపోతున్నాయి. దగ్గరికి వెళ్దాం ఒకసారి. అవి ఉన్న అడవి బాతులు, గుణపం కోడి, వైట్. ఈ కలవ పూలు వైట్ మాట. ఇవి అందులోనే అడవి బాతులు ఉన్నాయి. మనం వెళ్తే వెళ్ళిపోతాయేమో అనుకుంటున్నాము. దగ్గరికి వెళ్ళాల, అందులోనే ఉన్నాయి. ఇవన్నీ కూడా వైట్ కలర్స్లో ఉన్నటువంటి కలవ పూలు అండి. దాంట్లో కూడా చాలా రకాల అడవి పక్షులు గట్రా ఉన్నాయి. అంటే బాతులు, గుణపం కోళ్ళు అవన్నీ అందులోనే ఉన్నాయి. వస్తే బయటికి రావాలి. అవి దగ్గరికి వెళ్తుంటే వెళ్ళిపోతున్నాయి. ఆ తామర ఆకుల్లోనే ఉన్నాయి. సరే, చాలా పెద్ద చెరువు ఇది, ఎండిపోయింది. ఇందులో చాలా వేరే వేరే జాతులు ఎక్కడెక్కడి నుంచి వచ్చిన పక్షులు ఈ ఎండాకాలం మేతల కోసం ఇలా తిరుగుతున్నాయి అంట. దీంట్లో కూడా చాలా పెద్ద చేపలు ఉన్నాయండి. నీరు లేదు కదా, కొద్దిగానే ఉంది. వైట్ బాతులు, వైట్ కలవ పూలు. కలవ పూలు రెడ్ ఉంటాయి, పింక్ కలర్ ఉంటాయి. కానీ ఇది ఈ తామర పూలు వచ్చి వైట్ కలర్స్ అన్నమాట. చూసారు కదా, వైట్ కలర్ తామర పూలు అంటారు. ఇవే ఎక్కడో కానీ అరుదుగా కనిపిస్తాయి. అన్ని చోట్ల గులాబీ పింక్ కలర్ కనబడతాయి. ఇది వచ్చేసరికి మనకి వైట్ కలర్. అదిగోండి వైట్ వైట్ కలర్ కలిగినటువంటి తామర పుష్పాలు. మధ్యలోనే కొన్ని బాతులు గట్రా ఉన్నాయి, అడవి బాతులు. అవి మనం వెళ్తుంటే బెదిరిపోతుంది అన్నమాట. సరే, చూపిందామని ఒక వీడియో చేస్తున్నాను. అందరికీ నమస్కారం. ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ షేర్ చేయండి. ఓకే.